బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఇక congress ప్రభుత్వ వైఖరిపై brs వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మండిపడ్డారు. అటువైపు హరీష్ రావు విచారణ కావచ్చు, మరోవైపు గతంలో జరిగిన మీడియా అరెస్టులు కావచ్చు, అన్నిటినీ ఉద్దేశించి అయితే ఆయన వ్యాఖ్యానించారు. మొత్తానికైతే ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. నీకు ఉన్న బుద్ధి అందరికీ ఉంటుందా అంటూ కూడా నిలదీశారు. గతంలో రేవంత్ రెడ్డి దొంగ పనులు చేస్తూ డబ్బుల సంచులతో దొరికిపోయాడు, ఇప్పుడు అందరూ అలానే ఉంటారా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఇంకా ఎన్ని రోజులు లీకుల మీద బతుకుతావు అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు KTR. మొత్తానికైతే KTR హరీష్ రావుని ఈ రోజు విచారించిన సందర్భంలో ఆగ్రహించినట్టుగా తెలుస్తోంది. దాని మీద ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. మొత్తానికి రేవంత్ రెడ్డి సర్కార్నైతే ఆయన నిలదీశారు. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి బావమర్ది సృజన్ రెడ్డి గ్యాంగ్ సింగరేణిలో 7 టెండర్లు తీసుకుంది అంటూ ఆయన సంచలన ఆరోపణలు చేశారు. సైట్ విజిట్ సర్టిఫికెట్ అనేది తీసుకొచ్చిన విధానం కూడా వారి నుంచే మొదలైంది అంటూ కూడా ఆరోపణలు గుప్పించారు. ఇక దమ్ముంటే brs పార్టీ గద్దెలు ముట్టుకోండి అంటూ కూడా సవాల్ విసిరారు. గతంలో ఖమ్మంలో జరిగిన సభలో రేవంత్ రెడ్డి గద్దెలు కూలగొట్టాలు అంటూ కూడా ఆయన సంచలన ఆరోపణలు చేశారు. టీడీపీని రెచ్చగొట్టే విధంగా టీడీపీ వాళ్ళు మాతో కలవాలి అంటూ కూడా ఆయన వ్యాఖ్యానిస్తూ ఇటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించి కూడా ఈరోజు KTR సవాల్ విసిరారు. మీకు దమ్ముంటే brs వాళ్ళ గద్దెలు కూలగొట్టండి అంటూ కూడా ఆయన సవాల్ విసిరారు. ఒక మీడియా సంస్థలో వచ్చిన కథనంపై సిట్ విచారణ వేశారు. మరి ఇంకో మీడియా సంస్థ అంతకంటే దారుణంగా కథనాలు ప్రచురించింది, ఆ సంస్థ మీద ఎందుకు వేయలేదు సిట్ విచారణ అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. కేవలం తెలంగాణ జర్నలిస్టుల మీదనే ప్రతాపం చూపిస్తారా అంటూ KTR ఆగ్రహించారు. మొత్తానికైతే ఈ వ్యవహారం అంతటిలోనూ ప్రభుత్వం పక్షపాతంతో ఉంది అంటూ కూడా, ప్రభుత్వం ప్రజాపాలన మర్చిపోయి టార్గెట్ల రాజకీయం చేస్తుంది అంటూ కూడా ఆయన మండిపడ్డారు. ప్రభుత్వం చేస్తున్న విధానాలు సరైనవి కావు అంటూ, అసలు brs గద్దెలు కూలగొట్టాల్సిన అవసరం ఏంటి అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. మరోవైపు సిట్ విచారణలో ఏమవుతుంది, అసలు కేవలం నలుగురు ఐదుగురు అధికారులు హరీష్ రావుని ప్రశ్నించినంత మాత్రాన పోయేదేమీ లేదు అంటూ కూడా వ్యాఖ్యానించారు. నీలాంటి దొంగ బుద్ధి మిగతా వారందరికీ ఉంటుంది అని కూడా నీ అవివేకం అంటూ కూడా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానించారు. మొత్తానికైతే అరెస్టులకు సంబంధించి అదేవిధంగా హరీష్ రావు విచారణకు సంబంధించి కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
లేదు నీకు. మరి ఒక మీడియా సంస్థ ఏదో కథనం వేస్తే దాని మీద సిట్టేసి ముగ్గురు జర్నలిస్ట్ని అరెస్ట్ చేసినావు కదా. మరి ఇంకో మీడియా సంస్థ చెప్తున్నది సేమ్ మాట చెప్పింది. ఇంకో మీడియా సంస్థ అయితే ఇంకా దారుణంగా మాట్లాడింది. భట్టి విక్రమార్కనే ఇలా పాత్ర పోషించిండు, ఆయననే మొత్తం టెండర్లు రిగ్ చేసిండు నైనిలా అని ఓపెన్గా ఒక మీడియా సంస్థ రాసింది. మరి వాళ్ళ మీద ఎందుకో ఉండదు యాక్షను, వాళ్ళ మీద ఉండదా సిట్టు? అంటే పగబడితే కూడా ఓన్లీ తెలంగాణ జర్నలిస్టులను పగబట్టాలా, ఓ ఇద్దరు బీసీ బిడ్డలు, ఒక ఎస్సీ బిడ్డ, ముగ్గురు జర్నలిస్టులు, వాళ్ళని మాత్రం లోపలేయాలా? యాజమాన్యాలను ముట్టవు, నీకు ఆ ధైర్యం లేదు. వాళ్ళని మాత్రం ఎవరైతే అసలు దొంగలు ఉన్నారో వాళ్ళని ముట్టుకునే ధైర్యం లేదు నీకు. ఇవన్నీ ప్రజలు చూస్తలేరు అనుకుంటున్నావా? నేను మరి ఒక మీడియా సంస్థ ఏదో కథనం వేస్తే దాని మీద సిట్టేసి ముగ్గురు జర్నలిస్ట్ని అరెస్ట్ చేసినావు కదా, మరి ఇంకో మీడియా సంస్థ చెప్తున్నది సేమ్ మాట చెప్పింది. ఇంకో మీడియా సంస్థ అయితే ఇంకా దారుణంగా మాట్లాడింది. భట్టి విక్రమార్కనే ఇలా పాత్ర పోషించిండు, ఆయననే మొత్తం టెండర్లు రిగ్ చేసిండు నైనీలా అని ఓపెన్గా ఒక మీడియా సంస్థ రాసింది. మరి వాళ్ళ మీద ఎందుకు ఉండదు యాక్షను, వాళ్ళ మీద ఉండదా సిట్టు? అంటే పగబడితే కూడా ఓన్లీ తెలంగాణ జర్నలిస్టులను పగబట్టాలా, ఓ ఇద్దరు బీసీ బిడ్డలు, ఒక ఎస్సీ బిడ్డ, ముగ్గురు జర్నలిస్టులు, వాళ్ళని మాత్రం లోపలేయాలా? యాజమాన్యాలను ముట్టవు, నీకు ఆ ధైర్యం లేదు. వాళ్ళని మాత్రం ఎవరైతే అసలు దొంగలు ఉన్నారో వాళ్ళని ముట్టుకునే ధైర్యం లేదు నీకు. ఇవన్నీ ప్రజలు చూస్తలేరు అనుకుంటున్నావా? నేను